దేవాలయాల అభివృద్ధికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేసిందని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ తెలిపారు. రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతంలోని రైతులకు, ప్రజలకు సాగునీరు, తాగునీరు అందిస్తున్నట్టు తెలిపారు. ఒకనాడు ఈ ప్రాంత వాసులకు సాగు, తాగునీటి కోసం ఎన్నో ఇబ్బందులు ఉండేవని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపురం గ్రామంలోని మహంకాళి అమ్మవారి బోనాల పండుగలో ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి జెడ్పీ చైర్పర్సన్ రోజాశర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని రంగనాయక సాగర్ ప్రాజెక్టు పూర్తి చేసినట్లు తెలియజేశారు. ఒకనాడు ఈ ప్రాంతమంతా తాగు సాగునీటి కోసం ఎన్నో ఇబ్బందులు ఉండేదని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతమంతా తాగు సాగునీరుకు ఇబ్బందులు లేకుండా పోయినట్లు తెలియజేశారు. దీంతో ఎటు చూసినా పంట పొలాలు పచ్చదనంతో కలకలలాడుతున్నాయన్నారు. ఈ ప్రాంతంపైన అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Srinivas, Gangapur society chairman Kanakaraju, M P T C Sunitha Sagar Reddy, మాజీ సర్పంచులు నవీన్, ఎల్లయ్య పాల్గొన్నారు.
మాతమ్మ బోనాల పండుగ సందర్భంగా పాల్గొనడం జరిగింది. గౌరవ ఎంపీపీ గారు, అదేవిధంగా మా మండల నాయకుల అందరితో పాటు ఈ గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ ప్రజలందరి సమక్షంలో ఈ దీంట్లో పాల్గొనడం జరిగింది. నిజంగా కూడా గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాయంటే మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్న తర్వాతనే. ఈ విధంగా బో బోనాల పండగ కానీ, అదేవిధంగా జాతరలకు కానీ, బతుకమ్మకు కానీ పూర్వ వైభవం వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే రావడం. గ్రామాలన్నీ కూడా అన్ని రంగాలలో వ్యవసాయంతో పాటు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడం, ఏ మారుమూల గ్రామమైనా కూడా అన్న చాలా సంతోషం అనిపిస్తుంది. గ్రామ దేవతల అనుగ్రహ అనుగ్రహంతో గ్రామస్తులందరికీ కూడా అన్నిట్లలో కూడా ముందుండాలి. ఆ గ్రామ దేవతల యొక్క అనుగ్రహంతోనే ఆ మాంకాళమ్మను, మాతమ్మని నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంత మంచి పండగ వాతావరణంలో మహిళలందరూ కూడా బోనాలు తయారు చేస్తూ మాంకాళమ్మకు అర్పించడం, ఆమె అనుగ్రహంతో అందరం కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
మాంకాలమ్మ అదేవిధంగా మాతమ్మ పండుగల సందర్భంగా మరి విఠలాపూర్ గ్రామ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి రెడ్డి సంఘం సంఘానికి కృతి నేను పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి మాంకాలమ్మ మాతమ్మ దీవెనల వలన మరి మండలమే కాకుండా విఠలాపూర్ గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు పాడి పంటలతోటి కలకలాడుతున్నటువంటి చిన్నకోడూరు మండలం గతంలో మరి కరువును ఎదుర్కొన్నటువంటి మండలం ఇది. ఆ రోజు విట్లాపూర్ గ్రామం కూడా పెద్ద ఎత్తున కరువును ఎదుర్కొన్నటువంటి గ్రామం. ఈరోజు మరి సస్యశ్యామలంగా అయిందంటే ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి ఏదైతే రంగనాయక సాగర్ రిజర్వాయర్ ద్వారా నీళ్ళు ఇవ్వడం జరుగుతుందో, మరి సుమారు చిన్నకోడూరు మండలం నలభై ఐదు వేల ఎకరాలకు ఈరోజు నీళ్ళు అందించే కార్యక్రమం వారు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మండలాన్ని అభివృద్ధి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మండల నాయకత్వం కూడా ఈ ఈరోజు హాజరైనందుకు వారికి కూడా నేను పేరు పేరున కృతజ్ఞత.